ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో మేషరాశివారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీలలో గ్రహగతుల ప్రభావం వల్ల జీవితంలో కీలకమైన మార్పులు, ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో ధైర్యం స్పష్టంగా కనిపించే సమయంగా ఈ మూడు రోజులు ఉండబోతున్నాయని చెప్పవచ్చు. ఈ మూడు రోజుల్లో మేషరాశివారు తమలో ఉన్న శక్తిని పూర్తిగా గుర్తించి ముందుకు సాగితే అనుకున్న పనులు సజావుగా పూర్తయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీన పని విషయంలో మీ మీద ఉన్న బాధ్యతలు ఒక్కసారిగా పెరిగినట్లు అనిపించినా వాటిని సమర్థవంతంగా నిర్వహించే శక్తి మీకుంటుంది. పై అధికారుల నుంచి గుర్తింపు రావడం, మీరు చేసిన శ్రమకు ప్రశంసలు అందడం వంటి యోగాలు ఉన్నాయి. ఆర్థికంగా ఈ రోజున ఖర్చులు కొంచెం పెరిగే అవకాశమున్నా అవి అవసరమైన ఖర్చులే అవుతాయి కాబట్టి ఆందోళన అవసరం లేదు. కుటుంబంలో పెద్దల మాటలకు విలువ ఇవ్వడం వల్ల అనవసరమైన గొడవలు తప్పుతాయి. ఆరోగ్యపరంగా చిన్నపాటి అలసట ఉన్నా సాయంత్రం నాటికి ఉపశమనం లభిస్తుంది. ఇక పంతొమ్మిదవ తేదీన మీ ఆలోచనల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. కొత్త లక్ష్యాలు పెట్టుకోవడం, భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచించడం, గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకోవాలనే భావన బలపడుతుంది. ఈ రోజున మీ మాటలకు విలువ పెరుగుతుంది కాబట్టి మీరు చెప్పిన సలహాలు ఇతరులు గౌరవించే అవకాశముంది. వ్యాపారస్తులకు కొత్త ఆఫర్లు, కొత్త ఒప్పందాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులు తమ పనితీరుతో సహచరులలో మంచి పేరు సంపాదిస్తారు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి మనస్పర్ధలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగి మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. ఇక ఇరవయ్యవ తేదీన మేషరాశివారు గత కొన్ని రోజులుగా ఎదుర్కొంటున్న ఒత్తిడి నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ రోజున శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విషయం లేదా ఆర్థిక లాభానికి సంబంధించిన సమాచారం మీకు ఆనందాన్ని ఇస్తుంది. స్నేహితులతో కలవడం వల్ల మనస్సు ఉల్లాసంగా మారుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుట్టడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్లడం మంచిది. ఆరోగ్య విషయంలో ఆహార నియమాలు పాటిస్తే శరీరశక్తి పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ నెలలో ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు మేషరాశివారికి శ్రమకు తగిన ఫలితం, గౌరవం, ఆత్మవిశ్వాసం పెరిగే రోజులుగా నిలుస్తాయి. దేవునిపై నమ్మకంతో, సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే ఈ మూడు రోజులు మీ జీవితంలో మంచి మలుపు తీసుకువచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ మూడు రోజులు కేవలం రోజువారీ ఫలితాలుగా కాకుండా భవిష్యత్తు దిశను మార్చే సంకేతాలను కూడా అందించే రోజులుగా మారతాయని జ్యోతిష్యపరంగా సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలకు కారణమయ్యే అవకాశముంది. కాబట్టి ప్రతి విషయం పట్ల జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగడం చాలా అవసరం. ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీన మీరు గతంలో పెట్టిన శ్రమకు సంబంధించిన ఫలితాలు ఒక్కొక్కటిగా బయటపడటం మొదలవుతుంది. ఆలస్యమైన పనులు కదలికలోకి రావడం, నిలిచిపోయిన వ్యవహారాలు తిరిగి ప్రారంభమవడం వంటి శుభపరిణామాలు కనిపిస్తాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికైనా అప్పు ఇచ్చినవారు ఉంటే ఆ డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచనలు రావడం, వాటిని అమలు చేయడానికి అవసరమైన సహకారం లభించడం జరుగుతుంది.
పంతొమ్మిదవ తేదీన మేషరాశివారి మాటకు, నిర్ణయానికి ప్రత్యేకమైన బరువు పెరుగుతుంది. మీరు చెప్పినది సరైనదేనని ఇతరులు అంగీకరించే పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఉద్యోగం చేసేవారు కొత్త బాధ్యతలు స్వీకరించాల్సి రావచ్చు, కానీ అవే భవిష్యత్తులో పదోన్నతికి మార్గం వేసే అవకాశాలు కలిగిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు కొంతకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు ఈ రోజున స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. కుటుంబ జీవితంలో చిన్న అపార్థాలున్నా మీ సహనంతో, మృదువైన మాటలతో వాటిని సులభంగా పరిష్కరించగలుగుతారు. ప్రేమ సంబంధాల్లో నిజాయితీ పెరిగి పరస్పర నమ్మకం బలపడుతుంది. ఇక ఇరవయవ తేదీన మేషరాశివారు మానసికంగా చాలా తేలికపాటిగా అనుభూతి చెందుతారు. గతంలో బాధపెట్టిన విషయాల నుంచి బయటపడే ధైర్యం మీలో కనిపిస్తుంది. ఈ రోజున తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ప్రయోజనాలను అందిస్తాయి. కొత్త పనులు ప్రారంభించాలనుకునే వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు సాధించే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా శరీరంలో కొత్త ఉత్సాహం, చురుకుదనం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా దేవునిపై నమ్మకం మరింత బలపడటం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా డిసెంబర్ నెలలో మేషరాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు ఆశ, అవకాశాలు, ఆత్మవిశ్వాసం, సానుకూల మార్పులతో నిండిన రోజులుగా నిలుస్తాయి. మీరు ధైర్యంగా ముందుకడుగులు వేస్తే విధి కూడా మీకు అనుకూలంగా మారి జీవితంలో మంచి స్థిరత్వం, సంతృప్తి ఇచ్చే దిశగా నడిపిస్తుందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
మేషరాశివారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు అంతర్గతంగా మీరు మార్పును అనుభవించే రోజులుగా ఉండబోతున్నాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీలో దాగి ఉన్న ప్రతిభ బయటకు రావడం, మీరు ఎంత బలంగా ఉన్నారో మీకే అర్థమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీనాడు మీరు తీసుకునే నిర్ణయాలు కొంత కఠినంగా అనిపించినా అవే భవిష్యత్తులో మీకు మేలు చేసే నిర్ణయాలుగా మారతాయి. ఈ రోజున పనిలో ఆలస్యమవుతున్న విషయాలపై స్పష్టత వస్తుంది. ఎవరిమీదా ఆధారపడకుండా మీరే ముందడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేసినప్పుడు విజయానికి మార్గం తెరుచుకుంటుంది. ఆర్థికంగా ఆలోచించి ఖర్చు పెట్టడం వల్ల తర్వాత ఎలాంటి ఇబ్బందులు రావు. కుటుంబంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పే సూచనలు పెద్దలకు, చిన్నలకు ఉపయోగపడేలా ఉంటాయి. పంతొమ్మిదవ తేదీన మేషరాశివారి జీవితంలో ఒక రకమైన మానసిక పరిణతి కనిపిస్తుంది. చిన్న విషయాలకు కోపం రావడం తగ్గి ప్రతి విషయాన్ని ఓపికగా అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత బలంగా మార్చుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశం పొందుతారు. మీ పనిని చూసి పై అధికారులు మీపై మరింత నమ్మకం పెట్టుకునే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి నెమ్మదిగా లాభాలు మొదలవుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అవి భవిష్యత్తులో లాభదాయకంగా మారుతాయి. ప్రేమ జీవితం విషయానికొస్తే ఈ రోజుల్లో మీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటే సంబంధాలు మరింత మధురంగా మారతాయి. మాటల ద్వారా కాకుండా పనుల ద్వారా ప్రేమను చూపించే అవకాశం ఉంటుంది.
ఇక ఇరవయ్యవ తేదీన మేషరాశివారు పూర్తిగా కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఈ రోజున మీలోని భయం పూర్తిగా తొలగిపోయి ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే స్థితికి చేరుకుంటారు. గతంలో చెయ్యలేకపోయిన పనులను ఇప్పుడు ధైర్యంగా ప్రారంభించే అవకాశం ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన శుభకార్యాల గురించి ఆలోచనలు రావడం లేదా వాటికి సంబంధించిన చర్చలు జరగడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ మూడు రోజుల్లో మీరు మీ శరీరాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే దీర్ఘకాలం మంచి ఫలితాలు పొందుతారు. ఉదయం సమయాల్లో ధ్యానం లేదా ప్రార్థన చేయడం వల్ల మానసిక ప్రశాంతత మరింత పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ నెలలో మేషరాశివారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీలు జీవితంలో కొత్త దిశను చూపించే, ఆత్మవిశ్వాసాన్ని పెంచే, భవిష్యత్తుపై నమ్మకం కలిగించే రోజులుగా నిలుస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం వెనుక నిజాయితీ, శ్రమ ఉంటే విధి కూడా మీకు సహకరించి అనుకున్నదానికంటే మంచి ఫలితాలు అందిస్తుందనే సంకేతాలు ఈ మూడు రోజుల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ మూడు రోజులు జీవితం మీద మీకున్న దృక్పథాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటాయని జ్యోతిష్యపరంగా బలమైన సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, నిరాశలు ఎందుకు వచ్చాయో స్పష్టంగా అర్థమయ్యే దశకు చేరుకుంటారు. మరియు వాటన్నింటి వెనుక దాగి ఉన్న పాఠాలను గుర్తించి ఇకపై అదే తప్పులు చెయ్యకూడదనే గట్టి నిర్ణయానికి వస్తారు. ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీన మీలోని నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ఇతరులు వెనకడుగు వేసే చోట మీరు ముందుకు అడుగు వేస్తారు. ఇది మొదట కొంతమందికి నచ్చకపోయినా చివరికి మీ నిర్ణయమే సరైనదని అంగీకరించే పరిస్థితులు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టే అవకాశముంది. ఇది భవిష్యత్తులో మీకు ప్రత్యేక గుర్తింపును తీసుకువస్తుంది. ఆర్థికంగా ఈ రోజున అనవసర ఖర్చులను నియంత్రించగలిగితే రాబోయే రోజుల్లో మంచి పొదుపు ఏర్పడుతుంది. కుటుంబ విషయాల్లో మీ బాధ్యత మరింత పెరుగుతుంది. కానీ ఆ బాధ్యతే మీకు గౌరవాన్ని కూడా తీసుకువస్తుంది. పంతొమ్మిదవ తేదీన మేషరాశివారు అంతర్గతంగా చాలా బలంగా మారతారు. ఎవరు ఏమన్నా మీ లక్ష్యం నుంచి తప్పిపోకుండా నిలబడే శక్తి మీలో కనిపిస్తుంది. ఈ రోజున మీరు చేసే ఆలోచనలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. కలల కంటే కార్యాచరణకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త పెట్టుబడుల గురించి ఆలోచనలు వస్తాయి. తొందరపడకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే ఇవి మంచి లాభాలకు దారితీస్తాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ భవిష్యత్తు గురించి గంభీరంగా ఆలోచించే దశకు చేరుకుంటారు. నిజమైన అనుబంధం ఏదో, తాత్కాలిక భావోద్వేగం ఏదో స్పష్టంగా తేల్చుకునే సమయం ఇది. ఇక ఇరవయవ తేదీన మేషరాశివారి జీవితంలో ఒక రకమైన శుభసంకల్ప శక్తి పనిచేస్తుంది. మీరు మనస్ఫూర్తిగా కోరుకున్న విషయాలు ఒక్కొక్కటిగా నెరవేరే దిశగా అడుగులు పడతాయి. ఈ రోజున చేసే ప్రార్థనలు, సంకల్పాలు త్వరగా ఫలించే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొని చిన్న చిన్న శుభవార్తలు మనస్సుకు ఆనందాన్నిస్తాయి. స్నేహితుల సహకారం మీకు కీలకంగా మారుతుంది.
ఆరోగ్యపరంగా కూడా ఈ మూడు రోజుల్లో మీరు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల శరీరంపై మంచి ప్రభావం కనిపిస్తుంది. నిద్ర, ఆహారం పట్ల శ్రద్ధ పెట్టితే శక్తిస్థాయి పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ నెలలో మేషరాశివారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు విధి మీకు అనుకూలంగా మలుపు తిరిగే సమయంగా మీలోని నిజమైన బలాన్ని గుర్తించి భవిష్యత్తు కోసం దృఢమైన పునాది వేసుకునే అమూల్యమైన రోజులుగా నిలుస్తాయి. మీరు నమ్మకంతో, ధైర్యంతో, క్రమశిక్షణతో ముందుకు సాగితే ఈ మూడు రోజులు మీ జీవితంలో దీర్ఘకాల సంతోషానికి బీజం వేస్తాయనే సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.